హాయ్ అండి అందరికీ, పల్లెటూరు అమ్మాయి సుస్మిత సూపర్ బ్లాక్ ఛానల్ అండి. అందరూ సపోర్ట్ చేయండి. ఇవాళ వీడియో ఏంటంటే, ఉదయాన్నే లేయంగానే నాకు ఇంట్లో కూరగాయలు అయితే ఏమీ లేవండి. నేను పాలకూర అయితే మనకు ఉంది కదా, పప్పు చేసుకుందామని చెప్పి నేను పాలకూర అయితే కోసుకుంటున్నాను. పాలకూర అయితే చూడండి వర్షానికి అయితే ఎంత బాగా వచ్చిందో. నేను ఎలాంటి మందులు వేయనండి, ఆర్గానిక్గా కొంచెం పండినా చాలండి మనకి, ఆరోగ్యానికి మంచిది కాబట్టి అందుకని నేను అలా పండించుకుంటున్నాను. మీరు కూడా ప్లేస్ లేని వాళ్ళు కూడా కుండీలలో ఆకుకూరలు అయితే వేసుకోండి. ఎందుకంటే మిగతా కూరగాయలన్నీ పండించుకోవటానికి వీలు లేకపోయినా ఆకుకూరలు అయితే 3 వారాల్లోకి వస్తుంది కాబట్టి మనం కుండీలలో వేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా మనకి ఎంతో మంచిది కాబట్టి ఆకుకూరలు చాలా బాగా పండించుకోవచ్చు మనము. అందరూ ఆకుకూరలు పండించుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆర్గానిక్గా పండించుకోండి. నాకైతే ఇలా పండించుకొని మన చేతులతో మనం పండించుకొని వంట చేసుకొని తినటం చాలా ఇష్టం అండి నాకు. పాలకూర మనం వేసిన విత్తనాలన్నీ బతకపోయినా 4-5 విత్తనాలు బతికినా కానీ పొదల పొదలుగా వచ్చిద్ది. నాకైతే మరిన్ని వేసిన విత్తనాలన్నీ బతకలేదు, కొన్ని బతికినాయి. అయినా ఆకుకూర చాలా వచ్చింది. ఇదిగో ఇంతైతే వచ్చింది, ఇంకా ఉందండి. ఆ ఉన్నది కూడా ఇంకా ఎవరికన్నా ఇస్తాను నేను, ఎందుకంటే నాకు ఇది సరిపోయిద్ది కాబట్టి. మళ్ళీ అది కోస్తే మళ్ళీ ఎగురేసిద్ది దాని మీద. ఎవరికొకరికి ఇవ్వటం మంచి పనే కదండి. వీడియో నచ్చితే అందరూ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.